హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ని మనం చూస్తున్నాము. అఫీషియల్ వెబ్సైట్లో ఆల్రెడీ మార్క్స్ మెమో అనేది పెట్టడం జరిగింది. అయితే మనకి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించింది, స్పెషల్ స్కూల్స్ సంబంధించింది, మరియు మనకి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది మనకి మార్క్స్ మెమో అనేది పెట్టడం జరిగింది. ఆల్రెడీ మనకి డౌన్లోడ్ మార్క్ లిస్ట్ అనేది ఎవరైనా చేసుకున్న అయితే చేసుకోండి. ఆల్రెడీ ఇక్కడ మనకి ఆర్ట్, టీజీటీ, పీజీటీ సంబంధించిన వాటి కోసం జోనల్కు మనము అప్లై చేసుకోవచ్చు. అది కూడా అప్లై చేసుకోవాలనుకున్న అప్లై చేసి ఉంటారు ఆల్రెడీ. అయితే మనకి అఫీషియల్గా ఒక న్యూస్ అనేది ఈరోజు పబ్లిష్ అయింది. అయితే మనకి త్వరలో డిఎస్సి అభ్యర్థుల ఎంపిక జాబితా అంటూ వచ్చింది. అయితే ఇందులో మనకి రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అభ్యర్థుల ఎంపిక జాబితా ప్రకటించేందుకు ప్రభుత్వం అనేది అనుమతి కోసం పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రతిపాదన పంపనుంది. అయితే ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన వెంటనే ఎంపిక జాబితా అనేది ప్రకటిస్తారు. అనంతరం అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను పరిశీలించినట్టు చెప్తున్నారు. కొంత అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు ఎంపికయ్యారనుకోండి, అయితే ఒకే అభ్యర్థి రెండు మూడు పోస్టులకు ఎంపిక అయితే ఆ పోస్టు ఏ పోస్టును కోరుకుంటారో ముందుగానే మనము డిక్లరేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఒక అంటే ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ రెండు పోస్టులు వస్తే ఏ పోస్ట్ అనేది ఎంపిక చేసుకుంటారనేది ముందుగా డిక్లరేషన్ అనేది తీసుకుంటారు. దాని ఆధారంగా కౌన్సిలింగ్ అనేది నిర్వహిస్తారు. మార్చి నెల చివ చివరి నుంచి ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన అనేది జరపనున్నట్లు తెలపడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకి ఈ యొక్క ధృవపత్రాలకు సంబంధించింది ఆల్రెడీ మా ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను వీడియో లింక్ ఇచ్చాను. మీరు ఆ ధృవపత్రాలకు సంబంధించింది సర్టిఫికేట్స్ అనేవి ఏవేవి ఉండాలి ఏంటనేది అందులో క్లియర్గా ఉంటాయి. అవి అనేది ఆల్రెడీ సిద్ధం చేసుకోండి. అయితే మార్చి నెల లాస్ట్కి ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన ఇస్తుందని భావిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్రింది వీడియోని మీరు చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ముఖ్యంగా మనకి రెండు మూడు పోస్టులు అంటే మనకి ఎస్ఐలోని టీజీటీ, పీజీటీ రాసిన అభ్యర్థులు ఉంటారు. నెక్స్ట్ మనకి ఎస్జిటి రాసిన అభ్యర్థులు ఉంటారు. అయితే ఒకే అభ్యర్థికి రెండు మూడు పోస్టులు వచ్చినట్లయితే ఒక డిక్లరేషన్ అనేది తీసుకుంటారు. ఆ డిక్లరేషన్ ఆధారంగా ఈ యొక్క ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుందని చెప్తున్నారు. అయితే కౌన్సిలింగ్ చేపట్టనున్నారు. కొన్ని కోర్టు పెండింగ్ వల్ల కొన్ని యొక్క పోస్టుల యొక్క వివరాలు అనేది అంటే ఫలితాలు ప్రకటించలేదు. అవి క్లియరెన్స్ వస్తే వాటిని కూడా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. అయితే మనకి సోమవారంకి ఇది క్లియర్ కట్గా మనకి ధృవపత్రాల పరిశీలనకు సంబంధించింది ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్గా వస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించింది ఆల్రెడీ ఫైల్ అనేది సిద్ధం చేశారని చెప్పడం జరిగింది. అయితే క్వాలిఫై అయితే మీ దగ్గర ఈ సర్టిఫికేట్స్కి సంబంధించిన వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. Thank you.